నిన్నటి రోజున మంగళగిరి కేంద్రంగా తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని నిర్వహించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా బీసీ డిక్లరేషన్ అని ఒక పేపర్ని రిలీజ్ చేసి మేము బీసీలకు అండగా ఉంటున్నాం, తెలుగుదేశం అంటే బీసీల పార్టీ అని ప్రగల్భాలు పలుక్కొని వాళ్ళ సొంత డబ్బా కొట్టుకొని నిన్న చేసిన కార్యక్రమం గురించి మీకు కొన్ని మీతో కొన్ని విషయాలు మీ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలకి తెలియజేయాలనుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా chandrababu నాయుడు, నారా lokesh, pavan kalyan జనసేన పార్టీలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే chandrababu నాయుడు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఉండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో, బీసీ సామాజిక వర్గాలు, అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చేసినటువంటి అన్యాయం స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఒక బూర్జువా మనస్తత్వం కలిగి, ఒక ఫాసిస్ట్ విధానంతో, ఒక నియంతృత్వమైనటువంటి పోకడతో chandrababu నాయుడు బీసీలను కేవలం వాళ్ళ కులవృత్తులకే పరిమితం చేయాలని అనుకున్నటువంటి వ్యక్తి, ఆ విధంగా ఆ విధంగా ప్రయాణం చేసిన వ్యక్తి chandrababu నాయుడు. మీరు తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు, అణగారిన వర్గాలు అనేటువంటి బీసీలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కానివ్వండి, ఆయన చేసింది శూన్యం. మరి అదే రెండు వేల నాలుగులో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, ముఖ్యంగా అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, బీసీలు అత్యధికంగా యాభై శాతం పైగా ఉన్నటువంటి రాష్ట్రంలో వారి కుటుంబాలకు చేయూతగా ఉండాలని, అండగా ఉండాలని ఫీజు రీయింబర్స్మెంట్ పథకం తేవడం, ఆ కుటుంబాలకు మంచి వైద్యం అందించాలని ఆరోగ్యశ్రీ పథకం తేవడం. మరి ఈరోజు తీసుకుంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ రాష్ట్రంలో ఎంతమంది బీసీలు ఇంజనీర్లుగానో, లేకపోతే గ్రూప్ వన్ ఆఫీసర్లుగానో, గ్రూప్ టూ ఆఫీసర్లుగానో, లేకపోతే ఎంబీబీఎస్ డాక్టర్లుగానో ఎంతమంది ఉత్తీర్ణత సాధించి ఒక నయా పైసా ఖర్చు లేకోకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, అలాగే డాక్టర్లుగా మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడిన లెక్కలు తీయండి. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లలు ఎంతమంది ఉద్యోగాల్లో చదువు చేరారు, ఎంతమంది మంచి చదువులు చదువుకున్నారు, ఉన్నతమైన స్థానంలో ఉన్నారా అనే విషయాన్ని లెక్క తీయమని అడుగుతున్నా. మరి మరలా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యావు, బీసీ సప్లాన్ అన్నావు, దానికి ప్రతి సంవత్సరం పదివేల కోట్లు ఇస్తానన్నావు, ఇయ్యలే. మరలా బీసీలను ఓటు బ్యాంక్గా ఉపయోగించుకొని మరలా కూడా వాళ్ళను కులవృత్తులకే పరిమితం చేయాలనుకున్నావు. కానీ వాళ్ళని ఇంజనీర్లుగానో, డాక్టర్లుగానో, కలెక్టర్లుగానో, ఐపీఎస్ ఆఫీసర్లుగానో ఎదగనీయాలని అనుకోలేదు. అది నీ మనస్తత్వం, నీ కుహానా విధానానికి, నీ దిగజారుడు విధానానికి నిదర్శనం అదే.